Telangana రాష్ట్రానికి కేసీఆర్ కుటుంబమే అరిష్టమని మాజీ ఎమ్మెల్యే బీజేపీ నేత బొడిగె శోభక్క అన్నారు. వెంటనే కేసీఆర్ కుటుంబం తట్టాబుట్టా సదురుకొని వెళ్ళిపోవాలని విమర్శించారు. మోదీ దేశ ప్రజలకు అభిమాన నాయకుడు అయ్యాడని, అందుకే మూడోసారి ప్రధానమంత్రిగా గెలిచారంటున్న బొడిగ శోభకతో మా bureau chief Srinivas face to face.
ఇప్పుడున్న ఫలితాలు, పార్లమెంటు ఫలితాలను చూస్తే ఏమనిపిస్తుంది?
నాలుగు స్థానాల నుండి ఎనిమిది స్థానాలు ఇవాళ ప్రజలు ఎంపీలను గెలిపించి పార్లమెంటుకు పంపిస్తున్నారంటే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఇది. మోడీ గారి హవాను అర్థం చేసుకొని అందిపుచ్చుకొని భారతదేశంలో మూడోసారి దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారే ఉండాలని ఇవాళ మా బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థులను ఎనిమిది మందిని గెలిపించిండ్రంటే ఇది ఒక చరిత్ర.
అయితే ఇదే విజయాన్ని సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ తమ బలిదానం చేసుకొని తన అవయవదానం చేసి వాళ్ళ బిడ్డ కోసం బీజేపీ ఎంపీలను గెలిపించిండు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ అని ఆరోపిస్తున్నాడు. ఇది నిజమా, నమ్ముతారా?
అయితే అది తప్పు. ఎందుకంటే మేము బీజేపీ పార్టీ బీఆర్ఎస్తో ఒప్పందాలు చేసుకొని లేదా లోపల మాట్లాడి అంత దిగజారుడు పద్ధతి బీజేపీకి అవసరం లేదు.
కాంగ్రెస్ పదే పదే కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డి కూడా ఆరోపిస్తున్న ఈ ఆరోపణలు ఎట్లా ప్రజలు తిప్పికొడతారు, ఎట్లా తీసుకెళ్తారు?
ఆరు గ్యారంటీలు దాదాపుగా పదమూడో పద్నాలుగో ఇచ్చినట్టున్నాడు వాళ్ళ మేనిఫెస్టోలో. ఆరు గ్యారంటీలను పక్కా నెల రోజులోపు అమలు చేస్తానని మాట ఇచ్చిండు ఎన్నికల ముందు, అవునా కదా? ఎన్నికల మేనిఫెస్టోలో ఐదు నెలలు అయిపోతుంది. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఈ ఐదు సంవత్సరాలు పోరాటం చేస్తాం కాంగ్రెస్ పార్టీ మీద, నిద్రపోనీయం. రైతులకి లక్ష రూపాయలే రుణమాఫీ చేయనోడు కేసీఆర్, అవునా కాదా? రెండు లక్షలు రుణమాఫీ చేస్తానంటే నమ్మి ఓట్లేసిండ్రు రైతులు. రెండు లక్షల రుణమాఫీ చేయాలని యుద్ధం చేస్తాం, అవునా కాదా? ఇచ్చిన ఆరు గ్యారంటీలు దాన్ని అమలు చేయమని దాన్ని అమలు చేయమని తప్పకుండా పోరాటం చేసే పార్టీ, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేసే పార్టీ బీజేపీ పార్టీ.
కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం వచ్చింది. ఈ సంకీర్ణ ప్రభుత్వంలో ప్రాంతీయ పార్టీలు కావచ్చు, మీ పొత్తు పార్టీలు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కేంద్ర ప్రభుత్వాన్ని. ఆ పరిస్థితిలో తట్టుకుంటుందా బీజేపీ?
నెగిటివ్ ఎందుకు ఆలోచన చేస్తారండి? నెగిటివ్ ఆలోచన చేయకండి, పాజిటివ్ ఆలోచన చేయండి. నరేంద్ర మోడీ గారు కావ అంటే దేశ ప్రధానమంత్రి చేయాలని ఆ రెండు రాష్ట్రాలు అనుకుంటారు కావచ్చు, చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఉండాలని అనుకుంటారు కావచ్చు. నెగిటివ్ థింకింగ్ వద్దు, పాజిటివ్ ఉంటుంది, మనకి ఇబ్బంది ఏముండదు.
అంటే గతంలో గతంలో జరిగిన అనుభవాల దృష్ట్యా ఈ సందేహాలు చర్చనీయాంశంగా మారాయి. దాన్ని చూస్తే ఎట్లా ఫీల్ అవుతుంది?
ఇప్పుడు రెండు సార్లు ఒక దేశ ప్రధానమంత్రిగా మెచ్చిన నాయకుడు, ప్రజలు ఇష్టపడ్డ గొప్ప నాయకుడు తను, అవునా కాదా? నాయకులు ప్రజలు. కాబట్టి నరేంద్ర మోడీ గారు అయితేనే నిస్వార్థంగా ఈ భారతదేశాన్ని ఏలుతాడు.
రాష్ట్రానికి పట్టిన పీడగా కూడా ఆమె అభివర్ణిస్తున్నారు. అలాగే వెంటనే ఈ కేసీఆర్ కుటుంబం ఉద్యమకారులకు ప్రజలకు క్షమాపణ చెప్పి తట్టబుట్ట చదువుకొని పోవాలని కూడా వాళ్ళు ఆమె హెచ్చరిస్తూ ఉంది. అలాగే మోడీ ప్రజల విశ్వాసాన్ని చూరగొన్నారు, ప్రజలకు ప్రజల్లో విశ్వాసం ఉంది. రెండుసార్లు ప్రధానమంత్రి, మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు. ఇక్కడ నాలుగు కోట్ల మంది ప్రజలు కూడా మోడీని కోరుకున్నారు, దేశమంతా మోడీని కోరుకున్నారు అని చెప్తున్నారు. అలాగే సంకీర్ణ ప్రభుత్వంలో ఎలాంటి ఇబ్బందులు రావని మేము భావిస్తున్నాం, పాజిటివ్గానే ఉన్నామని కూడా మాజీ ఎమ్మెల్యే బొడిగె శోభ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్యామ్ సుందర్తో శ్రీనివాస్, Siti Vision Hyderabad.